నమస్తే, welcome to YNC news. అంబరాన్ని నంటల janasena పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల pawankalyan పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి చిక్కం భీముడు అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్ హాలులో ఆదివారం janasena పార్టీ అమలాపురం నియోజకవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 1వ తేదీన అమలాపురం ఎర్రవంతన వద్ద గల వెంకటరమణ ఫంక్షన్ హాలులో మెగా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని తెలిపారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు పంపిణీ జరుగుతుందన్నారు. అనంతరం janasena జిల్లా కార్యదర్శి చిక్కాల సతీష్, గండిస్వామి తదితరులు పవన్ పుట్టినరోజు వేడుకల గురించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో janasena కౌన్సిలర్లు పిండి అమరావతి, గండిదేవి హారిక, నాయకులు ఆకుల బుజ్జి, పిండి రాజా, చిట్నీడి శ్రీనివాస్, బాలు, కంకిపాటి వీరబాబు, తాళ్ల రవి, గుమ్మల్ల తాతయ్య, కాపు కె రాంబాబు, ఆకేటి వెంకన్న, అర్రపల్లి దుర్గా, నల్లరాము, వీర మహిళలు, janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారాలు. ఈవేళ డాక్టర్ మెట్ల సత్యనారాయణ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ అమలాపురం నియోజకవర్గ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, pawankalyan గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి పుట్టినరోజు, అదేవిధంగా మనందరికీ సంక్రాంతి పండుగ ఎలాంటిదో pawankalyan గారి పుట్టినరోజు కూడా మా అందరికీ అలాంటిది. ఈ సందర్భంగా స్వచ్ఛంద సేవలు, అదేవిధంగా పార్టీ pawankalyan గారు నిర్దేశించినటువంటి ఆయన శాఖ అయినటువంటి మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించింది ఏదైతే ఉందో అందులో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం, మొక్కల పంపిణీ 31వ తారీఖున, అదేవిధంగా గత 3-4 సంవత్సరాల నుంచి యథేచ్ఛగా pawankalyan గారి పుట్టినరోజును పురస్కరించుకుని మేము చేపడుతున్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏదైతే ఉన్నదో యథావిధిగా 1వ తారీఖున జరపబడుతుంది అమలాపురం నియోజకవర్గంలో. వేదిక వెంకటరమణ ఫంక్షన్ హాల్ ఎర్రవంతెన దగ్గర. అందరూ కూడా దీనికి హాజరై జన సైనికులు, janasena నాయకులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా 2వ తారీఖున pawankalyan గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఆ రోజు డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నాం. 4 మండలాల్లో 4 చోట్ల ఒకేసారి జరపబడుతుంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ప్రతి ఒక్క జన సైనికుడు, janasena కార్యకర్త గత 10 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్న పార్టీ కోసం పదవి ఆశించకుండా అహర్నిశలు కష్టపడి మా వెన్నంటే ఉండి మీరందరూ సహాయ సహకారాలకి ఈవేళ pawankalyan గారు డిప్యూటీ సీఎం అవడమే ఒక నిదర్శనం. ఇది ఇందులో భాగంగా మనందరం కూడా రాబోయే పుట్టినరోజు కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సైనికుడిని అమలాపురం నియోజకవర్గం.
మరి ప్రతి సంవత్సరం కూడా కొణిదెల pawankalyan గారి పుట్టినరోజులు గత కాలం నుండి కూడా అంగరంగ వైభవంగా, ముఖ్యంగా మన అమలాపురం నియోజకవర్గంలో ఎక్కడా లేని విధంగా పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ప్రమాణం స్వీకారం చేసిన మొట్టమొదటి పుట్టినరోజు ఇది. మరి ఈ పుట్టినరోజుని మా నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు, నాయకులు, వీర మహిళలు మేమందరం కూడా చాలా అంగరంగ వైభవంగా చేయాలని అనుకుంటూ మరి 1వ తారీఖున రక్తదాన శిబిరం పెట్టడం జరిగింది. మన ఎర్రవంతుని దగ్గర వెంకటరమణ ఫంక్షన్ హాల్లో పెట్టడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మరి రక్తదాన శిబిరంలో పాల్గొని కళ్యాణ్ గారికి మరి గిఫ్ట్గా ఇవ్వడం, అలాగే మర్నాడు 2వ తేదీన మొక్కలు నాటడం, మరి పార్టీ ఆఫీస్ నుంచి కూడా గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్ర అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాలు కూడా అన్నీ కూడా అంగరంగ వైభవంగా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా సెప్టెంబర్ 1వ తారీఖున జరిగే కార్యక్రమం, సెప్టెంబర్ 2వ తారీఖున అధినాయకుడు pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా బర్త్డే వేడుకలు అమలాపురం నియోజకవర్గ వ్యాప్తంగా జరుపుతున్నాం. ఆ వేడుకల్లో భాగంగా సెప్టెంబర్ 1వ తారీఖున ఎర్రంతిన దగ్గర మన మాత శిశు మందిరం పక్కన వెంకటరమణ ఫంక్షన్ హాల్లో మహారక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. 30 పార్టీ అధ్యక్షులు చెప్పినట్టు 31వ తారీఖున పార్టీ ఆదేశాల మేరకు మొక్కల పంపిణీ కార్యక్రమం మరియు మొక్కల నాటి కార్యక్రమం ఉంది. 30వ తారీఖున. 1వ తారీఖున మహా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. దానికి కార్యకర్తలు, నాయకులు, ఎన్డీఏ కూటమి కార్యకర్తలు అందరూ దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. 2వ తారీఖున కళ్యాణ్ గారి పుట్టినరోజు పురస్కరించుకుని డొక్కా సీతమ్మ గారి అన్నదాన శిబిరాలు ఏర్పాటు జరుగుతాయి 4 మండలాల్లోని. ఈ శిబిరాలు డొక్కా సీతమ్మ గారి అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఆ రోజు కూడా మొక్కల పంపిణీ కూడా జరుగుతుంది. పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా మిత్రులు అందరూ దీనికి సహకరించి మా కార్యకర్తలు కూడా ఈ మ్యాటర్తో బయటికి పంపి అందరినీ కూడా దిగ్విజయంగా ఈ కళ్యాణ్ గారి అధినేత డిప్యూటీ సీఎం pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలు అందరినీ దిగ్విజయంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ మీ చిక్కం భీముడు.
pawankalyan గారు ఆయన పుట్టినరోజు అంటే మన అందరికీ ఒక పండుగ రోజు. ప్రతి సంవత్సరం కూడా janasena పార్టీ తరఫున చాలా అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటాం ప్రతి సంవత్సరం. కానీ ఈ సంవత్సరం ప్రత్యేకమైన పుట్టినరోజు ఇది. ఎందుకంటే ఆయన pawankalyan పవర్ స్టార్. ఆయన సినిమాల్లోకి వచ్చినప్పటి నుంచి పవర్ స్టార్గా ఆయన పిలువబడతాడు. కానీ పవర్ చేతికొచ్చిన స్టార్ ఇవాళ ఆయన. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి అందరికీ కూడా ఆయన పవర్తో మంచి చేయాలన్న ఉద్దేశంతో ఆయన ఏదైతే ఉన్నాడో దాన్ని పవర్ చేతికొచ్చింది సార్ ఇవాళ. అటువంటి ఈ సంవత్సరం పుట్టినరోజుని చాలా అంగరంగ వైభవంగా జరుపుతామని చెప్పేసి తెలియజేస్తూ, దానిలో భాగంగా 30వ తారీఖున మొక్కల పంపిణీ కార్యక్రమం అయితేనే ఉండి, 1వ తారీఖున దీన్ని ప్రతి సంవత్సరం కూడా మేము వివిధ ప్లేసుల్లో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది కంటిన్యూగా. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా వెంకటరమణ ఫంక్షన్ హాల్ ఎర్రవంతెన దిగువన ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో వందలాదిగా మీకు ప్రత్యేకించి ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, మేము క్యాంప్ కండక్ట్ చేసిన ప్రతి సంవత్సరం కూడా లాస్ట్ టైం కూడా మేము 200+ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాన్ని ఎక్కడ కూడా తీసుకోకుండా రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి జన సైనికుల తరపున మాటిస్తున్నాం. అదేవిధంగా 2వ తారీఖున మొక్కల పంపిణీ కార్యక్రమం అయితేనేవ్వండి, అదేవిధంగా పేదలకు దుప్పట్లు అయితేనేవ్వండి, వారికి దుస్తుల పంపిణీ అయితేనేవ్వండి, అలాగే కొన్ని ముక్కలతోటి మండలాల్లో సైకిల్ పంపిణీ కూడా జరుగుతున్న ప్రతి సంవత్సరం కూడా ఇందులో కార్యక్రమంలో భాగం అది ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా 4 మండలాల్లో కూడా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో pawankalyan గారు ఏదైతే చెప్తారో ప్రతిసారి కూడా మన డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో 4 మండలాల్లో కూడా అన్నదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో ప్రతి చోట కూడా కళ్యాణ్ గారి పుట్టినరోజుని అంగరంగ వైభవంగా జరుపుతాం. ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన ఇది మొదట పుట్టినరోజు కాబట్టి మొత్తం అమలాపురం నియోజకవర్గం అంతా కూడా చాలా గర్వంగా, అంటే ఆయన వెనకాల ఈ 5 సంవత్సరాలు మేము పడ్డ కష్టానికి కూడా మాకు దాని అంతటినీ మర్చిపోయి ఆనందంతో పండగగా జరుపుకుంటాం కాబట్టి ప్రతి నియోజకవర్గం అంతా కూడా చాలా ఉత్సాహంగా విజయవంతంగా జరుపుతామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.